Hi hello, welcome back to my channel Priya's Sweet Home. Ela unnaru andharu? నేనైతే చాలా బాగున్నాను. ఇది ఒక షార్ట్ అండ్ స్వీట్ వీడియో. ఇది వచ్చేసి నా subscribers అండ్ మా కాలనీలో ఇద్దరు పిల్లలు ఓణీల ఫంక్షన్ అనమాట. అయితే మా నైబర్స్ వెనకాలే ఉంటారు. అయితే వాళ్ళకి నేనంటే అండ్ నా వీడియోస్ అంటే కూడా చాలా ఇష్టం. నా ప్రతి వీడియో చూస్తారు అండ్ లైక్ చేస్తారు, కామెంట్ కూడా చేస్తారు, అక్క నీ వీడియో అది చూసాం ఇది చూసామని చెప్పేసి అని. సో మా కాలనీలో ఏ ఫంక్షన్ జరిగినా కూడా ఈ గెస్ట్ హౌస్లోనే జరుగుతాయి. అండ్ లాస్ట్ ఒక వీడియో కూడా నేను ఈ గెస్ట్ హౌస్లోనే చేశాను కదా. సో వాళ్ళే వీళ్ళిద్దరు అనమాట. వాళ్ళే తేజ, స్వీటీ. తిను చిన్నమ్మాయి తేజ. అయితే నేను వీడియో ఆన్ చేయగానే అక్క అక్క మా ఫ్రెండ్ని కూడా చూపించు వీడియోలో అని చెప్పేసి అని వాళ్ళ ఫ్రెండ్ని పరిచయం చేసింది. అండ్ పెద్ద పాప వచ్చేసి ఈమన్నమాట, తన పేరు స్వీటీ. వీళ్ళిద్దరికీ చెప్తున్నా మీ వీడియో చేసి నేను యూట్యూబ్లో పెడతాను అంటే ఓకే అక్క ఓకే అక్క మంచిగా తీయి అని చెప్పేసి అంటున్నారు. సో మేము రెడీ అయ్యి వెళ్ళేసరికి వాళ్ళు ఆల్రెడీ హాఫ్ శారీస్ కట్టి తర్వాత మళ్ళీ శారీస్ చేంజ్ చేశారంట. చేంజ్ చేసిన తర్వాత ఇంకా మళ్ళీ లంచ్ అయ్యేసరికి లేట్ అవుతుంది కదా, సో అందుకని ముందే లంచ్ చేసేస్తున్నారు అనమాట.
కింద పడేసేటట్టుంది.
ఈ అక్క దగ్గర నుంచి చూద్దాం, వీడియో తీస్తా. తీస్తున్నా. గాజు తీసుకో. సైడ్కి రండి, అక్క సైడ్కి రా. అక్క దగ్గర
మధ్యలో.
వస్తుంది. ఎడిట్ చేస్తా, ఎడిట్. నితిన్
రెడీ చూడాలి అంటే
వెళ్ళు పో, అక్కతో పో, స్వీట్ అక్కతో పో.
వీళ్ళిద్దరికీ నేను ట్యూషన్ కూడా చెప్పాను. నా దగ్గరికి ట్యూషన్కి వచ్చేవాళ్ళు. సో ఇద్దరు యాక్టివ్గా చాలా బాగా మంచిగా ఉంటారు. చిన్న పాప అయితే ఇంకా చాలా యాక్టివ్ అనమాట. ఆమెకి నా వీడియోస్ ప్రతిదీ చూసి అక్క అది బాగుంది ఇది బాగుంది అని నాకు కామెంట్ చెప్తా ఉంటుంది అనమాట. సో అందుకే చెప్పింది నన్ను బాగా తీయాలి వీడియోలో, నన్ను మంచిగా తీయక్క అని చెప్పేసి అనింది. సో ఆ రోజంతా కూడా బాగా ఎంజాయ్ చేశారు. అండ్ వాళ్ళ హల్దీ ఫంక్షన్ కూడా చేశారు. అప్పుడు నేను అటెండ్ కాలేదు, అంతా అయిన తర్వాత లాస్ట్లో వెళ్ళాను అనమాట. లేకపోతే హల్దీ కూడా నేను షూట్ చేసి పెట్టేదాన్ని. సో ఈ ఫంక్షన్ వీడియో ఒక్కటే నేను షూట్ చేశాను. ఈ వీడియో అటు ఇటు వెళ్తుంది కదా, ఈ వీడియో నేను తీయలేదు, క్యారల్ తీసిందనమాట. సో తన దగ్గర నుంచి నేను తీసుకున్నానని మళ్ళీ నాకు ఇవి నేను తీస్తా అని చెప్పేసి అంటుంది. సో ఇంకా ఫంక్షన్ భోజనాలకు వస్తే మాత్రం నాకు చాలా బాగా నచ్చినాయి. ఏ ఫంక్షన్ కూడా అంత ఇప్పటి వరకు జరిగిన వాటిలో నాకు ఇక్కడ ఫంక్షన్లో పెట్టిన చాలా బాగా అనిపించింది అనమాట. చికెన్ మటన్ పెట్టారు, చాలా మంచిగా తిన్నా, కొంచెమైనా కూడా మంచిగా తిన్నా. అండ్ ఆ రోజు 25th morning Carol birthday అనమాట, 26th Carol birthday. అందుకోసం అని చెప్పి తనకి కోన్ పెట్టించాను. ఎప్పుడు పెట్టుకుని ఫస్ట్ బర్త్డే నుంచి కూడా క్యారెల్ కోన్ పెట్టుకున్న, ఫస్ట్ బర్త్డే మాత్రం గోరింటాకు పెట్టాను. ఆ తర్వాత నుంచి మంచిగా ఉంచుకుంటుంది, కోన్ కూడా మంచిగా పెట్టించుకుంటుంది అనమాట. సో ఇది కూడా ప్రీతి తెలుసు కదా మీకు, ప్రీతి వాళ్ళ సిస్టర్ పెట్టింది. వీళ్ళందరూ కూడా నా వీడియోస్ కంపల్సరీగా రెగ్యులర్గా వీళ్ళందరూ నాకు ఫాలో అవుతారనమాట, నా వీడియోస్ అన్నీ కూడా. ప్రీతి వాళ్ళ అక్క కూతురుందనమాట, చిన్న పాప హన్విత తన పేరు. అయితే నా వీడియోస్ షార్ట్స్ అన్నీ చూస్తుందంట, ఏ షార్ట్ ప్రతి షార్ట్ ఒకటికి 10 సార్లు చూస్తూ ఉంటుందంట, నవ్వుతూ ఉంటుందంట, ఆ అత్త అత్త అని చూపిస్తుంటుందంట. నా వీడియోస్ పెడితే అంటే మూడంతా చేంజ్ అయ్యి ఏడ్చేది కూడా ఆపి చూస్తూ ఉంటుందంట. సో నాకు అది చెప్పినప్పుడు నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ ఇక్కడ వచ్చేసి ఫంక్షన్ అయిపోయిన తర్వాత నైట్ అనమాట. సో అందరం కలిసి లంచ్ డిన్నర్ చేస్తున్నాము. సో మేడం వాళ్ళే అందరికీ పెట్టారనమాట. సో అందుకని క్యారెల్ని తీసుకొని క్యారెల్ మేము అందరం కలిసి కూర్చొని తినేసామన్నమాట. అక్కడే భోజనాలు కూడా జరిగిపోయినాయి. ఈవినింగ్ కూడా ఇంక అక్కడే జరిగింది. సో హ్యాపీగా అనిపించింది ఇట్లా కాలనీలో అందరూ ఇట్లా ఫ్యామిలీస్తో అంతా కలిసి చేయడం అనేది చాలా హ్యాపీగా, ఒక కమ్యూనిటీలో ఇలా ఉండడం అనేది చాలా హ్యాపీగా అనిపించింది నాకు ఆ వాతావరణం అది చూసి.
నువ్వే కావాలని అడ్డొస్తున్నావు అన్నయ్య.
అయితే మళ్ళీ స్పెషల్ గెస్ట్.
సో ఇక్కడితో నా వీడియో అయితే ఎండ్ చేసేస్తున్నాను. నెక్స్ట్ క్యారల్ బర్త్డే వీడియో అయితే పోస్ట్ చేస్తాను, చూడండి. ఎవరైనా కొత్తగా నా ఛానల్ని చూస్తున్నట్లయితే సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం అసలు మర్చిపోవద్దు. Thank you all, thank you so much for watching my video. Thank you.